దర్భల మహిమ. గ్రహణ కాలంలో దర్భలు ఎందుకు వాడాలి? తులసి దర్భలు బిల్వములు ఉన్న స్థలము పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. ఒక విధమైన గడ్డి జాతికి చెందిన దర్భ మొక్కలు శ్రీరాముని స్పర్శ చేత పునీతమై ఆ దర్భలను పవిత్ర కార్యాలకు వినియోగించబడుతుంది. దర్భలకు ఉష్ణశక్తి ఎక్కువగా ఉండడం వల్ల జలాన్ని శుభ్రపరుస్తుంది. విషానికి విరుగుడు గుణం కలది. గ్రహణ కాలంలో వ్యాపించే విషక్రిమి నాశనానికి ఉప్పు కలిపిన పదార్థాలలో దర్భలు వేసి ఉంచడం గమనించవచ్చు. దర్భలని సంస్కృతంలో అగ్నిగర్భ అంటారు. కుంభాభిషేకాలలోనూ యాగశాలలోని కళాశాలలోనూ బంగారం వెండి తీగలతో పాటుగా దర్భలను కూడా తీగలుగా చుట్టి ఉపయోగిస్తారు. దర్భలలో కూడా స్త్రీ, పురుష, నపుంసక జాతి దర్భలని మూడు రకాలుగా ఉన్నాయి. పురుష జాతి దర్భలు అడుగు నుండి చివరి కొసదాకా సమానంగా ఉంటాయి. పై భాగంలో దళసరిగా ఉంటే అది స్త్రీ దర్భగా గుర్తిస్తారు. అడుగున దళసరిగా ఉన్న దర్భను నపుంసక దర్భగా తెలుసుకోవచ్చును. దర్భల దిగువ భాగంలో బ్రహ్మకు, మధ్యస్థానంలో మహావిష్ణువుకు, శిఖరాన పరమశివునికి నివాసంగా భావిస్తారు. దేవతలను తలుచుకొని ఇచ్చే తర్పణాలు దర్భకోసలతోనూ, మానవులను తలుచుకొని ఇచ్చే తర్పణాలలో దర్భల మధ్య భాగం నుండి, పితృదేవతలను తలుచుకొని ఇచ్చే తర్పణాలలో దర్భను మడిచి కోసలతోనూ తర్పణాలు సమర్పించడం విధాయకంగా ఉంది. వైదిక కార్యాలలో పవిత్రం అనే పేరుతో దర్భతో చేసిన ఒక ఉంగరాన్ని కుడి చేతి ఉంగరం వేలికి ధరింపజేసి ఆయా కార్యాలను ఆచరింపజేస్తారు. ఈ వ్రేలిలో కఫనాడి ఉండటం వలన ఈ ఉంగర ధారణ వలన కఫం శుభ్రం చేయబడుతుంది. ప్రేత కార్యాలలో ఒక దర్భతోనూ, శుభకార్యాలలో రెండు దర్భలతోనూ, పితృకార్యాలలో మూడు దర్భలతోనూ, దైవ కార్యాలలో నాలుగు దర్భలతోనూ ఆ దర్భ ఉంగరాన్ని ముడివేస్తారు. ఆ దేవతారాధన, జపం, హోమం, దానం, తర్పం వంటి కార్యక్రమాలలో దర్భతో చేసిన పవిత్రం అనే ఈ ఉంగరాన్ని తప్పనిసరిగా ధరించాలి. దర్భగడ్డిలో పులుపు, క్షారగుణాలు ఉండడం వలన రాగి విగ్రహాలను బూడిద దర్భలు ఉపయోగించి శుభ్రపరచాలని శిల్పశాస్త్రం చెప్తోంది. ఇందువలన శిల్పాలలోని ఆవాహన మంత్రశక్తి తరగకుండా చాలా రోజులు ప్రకాశవంతంగా ఉంటాయని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఆదివారం నాడు కోసిన దర్భలు ఒక వారం పాటు ఉపయోగించుకోవచ్చు. అలాగే అమావాస్య నాడు కోసి తీసుకొని వచ్చే దర్భలను ఒక మాసం వరకు ఉపయోగించుకోవచ్చు. పౌర్ణమి నాడు కోసి తెస్తే పదిహేను రోజుల వరకు ఆ దర్భలను మనం ఉపయోగించవచ్చు. శ్రావణ మాసంలో కోసిన దర్భలైతే తీసుకొని వస్తే ఒక ఏడాది పొడుగునా మనం ఉపయోగించుకోవచ్చు. భాద్రపద మాసంలో తీసుకొని వస్తే ఆరు మాసాలు ఉపయోగించుకోవచ్చు. శ్రాద్ధ కార్యాల కోసం తెచ్చిన దర్భలను ఏ రోజుకు ఆ రోజే ఉపయోగించుకోవాలి. తిరునల్లారు శైవ క్షేత్రంలో దర్భలే స్థల వృక్షం. ఈ క్షేత్రంలో నెలవైయున్న ఈశ్వరుని పేరు దర్భారణ్యేశ్వరుడు.